హలో గైస్ వెల్కమ్ బ్యాక్ టు లాజికల్ కల్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్ సో మనము ఎక్కువగా ఇంగ్లీష్ని చాలా నెగ్లెక్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఎందుకంటే మనము అందరం అనుకునేది ఏంటంటే కేవలం ఇంగ్లీష్ని గ్రామర్ మాత్రం చదువుకొని వెళ్తే సరిపోతుంది అనుకుంటాం కానీ ఆ గ్రామర్లో కొన్ని టాపిక్స్ ఉంటాయి ఆ టాపిక్స్ మీకు ఎక్కడ కూడా కనిపించాయో ఓన్లీ టెక్స్ట్ బుక్స్లో మాత్రమే ఉంటాయి సో ఓకేనా మీరు ఎస్జిటి కానీ స్కూల్ లెషన్స్ కానీ కాకపోతే ఇంకా ఏదైనా సరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏది తీసుకున్నా సరే థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్స్ చదవడం కంపల్సరీగా చదువుకుని వెళ్ళాలండి సో దానికోసము బుక్స్ బుక్స్ని గ్యాదర్ చేయడం చాలా ఇబ్బంది అవుతుంది కదా సో దానికోసం అని చెప్పేసి మనం లాజికల్ మెడికేషన్ తరపున మనం ఒక ఇంగ్లీష్ బుక్ని ప్రిపేర్ చేయడం జరిగింది సో ఈ ఇంగ్లీష్ బుక్ లో మనకేముంటుందంటే థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్లు ఉన్నటువంటి గ్రామర్ అదే విధంగా కంటెంట్ అండ్ క్వశ్చన్స్కి సంబంధించి అంటే టెక్స్ట్ బుక్లు ఉన్నటువంటి కంటెంట్ కంటెంట్ అంటే మనకు ఏమవుతుంది దాంట్లో పరిచయాల గురించి వస్తుంది అదే పోయిట్స్ గురించి అదేవిధంగా గ్రామర్ పాయింట్స్ గురించి ఇవ్వడం జరుగుతుంది ఇంకా మన ఈ అప్డేటెడ్ టెక్స్ట్ బుక్లో మనకి గ్లాసరీ కూడా యాడ్ చేయడం జరిగిందనమాట ఓకేనా ఈ గ్లాసరీలో కూడా మీకు ఏ విధంగా ఉంటుందంటే ప్రతి పాయింట్ని కూడా మీకు ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది ముఖ్యంగా ఎవరైతే ఎస్డిటికి కానీ స్కూల్స్ కానీ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఈ బుక్ అనేది చాలా ఉపయోగపడుతుంది ఒకవేళ మనం చదువుకున్నటువంటి గ్రామర్ నుంచి మనకు పాయింట్స్ రాకపోతే అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే కంపల్సరీగా టెక్స్ట్ బుక్ నుంచి రావడం జరుగుతుంది ఇన్ కేసు ఒకవేళ మనకి ఏదైనా మిస్టేక్ వచ్చినా గానీ మనము ఈజీగా మనము ఎస్ఐ టెక్స్ట్ బుక్లు ఏవైతే ఉన్నాయో వాటిని రిఫరెన్స్ కానీ మనము అందించాల్సి వస్తుంది కాబట్టి మనకు ఆ టాపిక్స్ ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి వెతుక్కుని మీకు నోట్గా చేసుకుంటే మీకు ఎక్కువ సమయం అనేది పడుతుంది సో ఆ విధంగా ఎక్కువ సమయం పడకుండా మేమే మేమేం చేసామంటే ప్రతి ఒక్క పాయింట్ని ఎక్కడ కూడా మిస్ చేయకుండా నీట్గా టెన్త్ క్లాస్ వరకు కవర్ చేస్తూ మీకు అందించడం జరుగుతుంది మీ ఇప్పటికే చాలామంది తెలుగు అండ్ సైన్స్ అండ్ సోషల్ బుక్స్ తీసుకోవడం జరిగింది సో మీరు ఆ బుక్స్ ఏ విధంగా అయితే సమగ్రంగా రూపొందించామో అదే ఇంగ్లీష్ ఇంగ్లీష్ని కూడా రూపొందించడం జరిగింది అనమాట ఓకేనా మరి ఇంగ్లీష్ బుక్ ఏ విధంగా ఉంటుందంటే ముందుగా ఈ ఇంగ్లీష్ బుక్ ప్రైజ్ కనుక మీరు చూసుకున్నట్లయితే మనకు ఈ ప్రైజ్ ఎంత ఉంటుందంటే మనకు వన్ థర్టీ రూపీస్కి మాత్రం ఇవ్వడం జరుగుతుంది వన్ నైంటీ నైన్ కదండి వన్ థర్టీ రూపీస్ మాత్రం ఇవ్వడం జరుగుతుంది సో ప్లస్ ఫార్టీ రూపీస్ డెలివరీ చార్జెస్ అనేది కూడా ఉండడం జరుగుతుందండి ఓకేనా ఫార్టీ రూపీస్ డెలివరీ చార్జ్ అనేది ఉంటుంది విత్ ఇన్ దిల్షనార్ ఏరియా లేకపోతే సరౌండింగ్ దిల్షనార్ ఏరియాలో ఉంటే మీకు విత్ ఇన్ ద సేమ్ డే ఐ మీన్ విత్ ఇన్ వన్ అవర్లో మాక్సిమం వన్ అవర్ లో మీకు డెలివరీ అనేది ఇవ్వడం జరుగుతుందండి ఓకేనా మిగిలిన ఎక్కడైనా సరే విత్ ఇన్ తెలంగాణ అయితే త్రీ టు ఫోర్ డేస్ పడుతుందండి ఇంకా చాలా మంది ఆంధ్రప్రదేశ్ నుంచి ఇంకా సుదూర ప్రాంతాల నుంచి మనకు ఆర్డర్స్ అనేవి రావడం జరిగింది సో వాళ్ళకు మాత్రం కంపల్సరీగా మినిమం ఫైవ్ డేస్ టైం అనేది పడుతుంది ఓకేనా ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు కూడా చాలా మంది మన బుక్స్ని తీసుకోవడం జరిగింది అండ్ తెలంగాణకు సంబంధించినటువంటి ఈ బుక్ మనకు వన్ ట్వంటీ నైన్ రూపీస్కి వస్తుందండి విధంగా ఫార్టీ రూపీస్ డెలివరీ ఛార్జ్ అనేది ఉంటుంది ఓకేనా సో మరి ఒకసారి ఈ టెక్స్ట్ బుక్ ఏ విధంగా ఉంది మన నోట్స్ ఏ విధంగా ఉందని చూద్దాం సో మనకి ఇక్కడ ముందు మాటలో మనకు ఇక్కడ ఏం పెట్టామంటే ఇండెక్స్ అనేది ప్రొవైడ్ చేసామండి థర్డ్ క్లాస్ నుంచి ఎన్ని పేజెస్ ఉన్నాయి ఫోర్త్ క్లాస్ ఎన్ని పేజెస్ ఉన్నాయి ఫిఫ్త్ క్లాస్ ఎన్ని పేజెస్ ఉన్నాయని చెప్పేసి డీటెయిల్గా మనకు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కేవలం వన్ ఎయిటీన్ పేజెస్లో మాత్రమే ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది ఓకేనా ఈ ఇన్ఫర్మేషన్ మీరు అనుకోవచ్చు ఈ జస్ట్ ఈ వన్ ట్వంటీ పేజెస్ చదువుకుంటే సరిపోతుంది అంటే ఎస్ అండి ఈ వన్ ట్వంటీ పేజెస్ చదువుకుంటే మీకు ఎటువంటి పాయింట్స్ కానీ మీకు టెక్స్ట్ బుక్ నుంచి వచ్చే ఏ బిట్ కూడా మీకు మిస్ అయ్యే అవకాశం లేదు ఓకేనా సో ఇక్కడ చూడండి మనకు ఏ విధంగా ఉంటుంది ఫస్ట్ థర్డ్ క్లాస్ ఇండెక్స్ చూడండి ఒకసారి ఫస్ట్ మొత్తం ఎయిట్ యూనిట్స్ ఉన్నాయి సో ఇవన్నీ ఇక్కడ మనకు ఉండడం జరుగుతుంది అనమాట సో ఇక్కడ ఏ విధంగా చూసుకున్నాం చూడండి ఒకసారి వాకౌట్ల ఉంటుంది ఓకేనా ఇందులో ఉన్నటువంటి ఫ్రేజెస్ వాకాబులరీ గ్రామర్ పాయింట్స్ అన్నీ కూడా మీకు ఇందులోనే కవర్ చేయడం జరిగింది ఇక్కడ చూడండి ఇక్కడ గ్రామర్ కూడా ఇవ్వడం జరిగింది కన్వెన్షన్ రైటింగ్స్ ఉంటాయి అది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది చిన్నదా పెద్దదని కాదండి ప్రతి పాయింట్ని కూడా ఇక్కడ ఇంక్లూడ్ చేయడం జరిగింది ఎందుకంటే లేక లేక వచ్చిన అవకాశం మళ్ళీ ఇప్పుడు పడిపోతే అంటే ఇప్పుడు కనుక జాబ్ రాలేదు అనుకోండి మళ్ళీ డిఎస్ ఎప్పుడు వస్తుందో మనకు ఎవరికి తెలియదు కాబట్టి ప్రతి పాయింట్ కూడా ఇక్కడ ఇంక్లూడ్ చేయడం జరిగింది అండి వచ్చిన అవకాశం ఎవరు కూడా మిస్ చేసుకోకండి సమయం చాలా తక్కువ ఉంది మీరు ఇప్పుడు ఆర్డర్ చేసుకుంటే మీకు త్రీ డేస్లో డెలివర్ అవుతుందండి సో అంటే మీరు త్వరగా ఆర్డర్ చేసుకుంటే మీ బుక్ త్వరగా మీ దగ్గరకు వస్తుంది సో మీరు కూడా బుక్ ని త్వరగా చదువుకోవచ్చు అండి ఇక్కడ చూడండి ఫోర్త్ క్లాస్ అదే విధంగా ప్రతి పాయింట్ని కూడా ఇక్కడ ఇంక్లూడ్ చేయడం జరిగిందండి ఒకసారి చూడండి బుక్ మొత్తం ఈ విధంగా ఉంటుందండి ఓకేనా ఇది మొత్తం ఫోర్త్ క్లాస్ వరకు ఇక్కడ వచ్చేసిందండి ఇక్కడ ప్రోవర్బ్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది టెక్స్ట్ బుక్ లో ప్రోవర్బ్స్ కూడా ఓకేనా అదేవిధంగా నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్ లో చూసుకున్నట్లయితే గ్లోసరీ కూడా యాడ్ చేసామండి గ్రామర్ పాయింట్స్ అన్ని కూడా ఇంక్లూడ్ అయ్యి కన్వెన్షన్స్ ఆఫ్ రైటింగ్ కూడా వస్తుందండి ఓకేనా మీకు టెక్స్ట్ బుక్ లో ప్రతి సమ్ కూడా ప్రతి ప్రాబ్లం కూడా మీకు దీంట్లో ఉంటుందండి గ్లోసరీ గ్రామర్ పాయింట్స్ ఓకేనా డిస్క్రైబింగ్ పీపుల్ గ్లాసరీ గ్లాసరీ వన్ అండ్ టూ అంటే ఇదే లెసన్లో మనకు సెకండ్ గ్లాసరీ అనమాట అంటే ఇంకొక లెసన్ ఇచ్చేసి మనకు గ్లాసరీ ఇస్తారు కదా సో దాంట్లో అది కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది ఇంపరేటివ్ సెన్సెస్ ఎక్స్ట్రా సెన్సెస్ ప్రతి గ్రామర్ పాయింట్ కూడా మీకు టెక్స్ట్ బుక్స్ నుంచి వస్తుందండి మీరు ఏ ఎగ్జామ్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా సరే ఈ బుక్ మాత్రం కంపల్సరీ చదివి వెళ్లాల్సింది ఎందుకంటే దీంట్లో నుంచి మనకు బిట్స్ అనేవి రావడం జరుగుతుందండి ఓకేనా ఈ విధంగా మీకు మొత్తం థర్డ్ క్లాస్ నుంచి థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీకు ఈ విధంగానే మీకు బుక్ అనేది ఇవ్వడం జరుగుతుందండి ప్రతి పాయింట్ని కూడా మీకు ఇంక్లూడ్ చేయడం జరిగింది దీంతోపాటు ఆన్సర్స్ కూడా మీకు ఇక్కడే ఇవ్వడం జరిగింది ఓకేనా ఇక్కడ చూడండి ఆర్టికల్స్ గురించి కూడా ఉంటుంది సో దాన్ని కూడా ఇక్కడ ఇంక్లూడ్ చేయడం జరిగింది అదే దానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయండి ఓకేనా ఈ విధంగా ప్రతి లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా మీకు ఇంక్లూడ్ చేస్తూ ఈ బుక్ ని రూపొందించడం జరిగింది ఇక్కడ మీకు ఇర్రెగ్యులర్ వర్బ్స్ కూడా ఇవ్వడం జరిగిందండి ఎందుకంటే చాలా మంది ఇంగ్లీష్లో ఇరేగ్యులర్ వర్బ్స్ అనేవి చాలా మిస్టేక్ చేస్తుంటారు కాబట్టి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి ఓకేనా నెక్స్ట్ ఇది ఎయిత్ క్లాస్ ఇంగ్లీష్ నుంచి ఇక్కడ ఉందండి ప్రతి పాయింట్ని ప్రతి ని కూడా మీకు ఇంక్లూడ్ చేస్తూ ప్రతి గ్లా గ్లాసరీ పాయింట్ని అదే గ్రామర్ పాయింట్స్ని ఇంకా డీటెయిల్గా మీకు ఇడియమ్స్ గురించి కూడా ప్రతి ఒక్క పాయింట్ని కూడా మీకు ఇక్కడ ఇంక్లూడ్ చేయడం జరిగింది కేవలం ఈ జస్ట్ వన్ ఎయిటీన్ పేజెస్ అవుతే మీకు టెన్ అవుట్ ఆఫ్ టెన్ మార్క్స్కి టెన్ మార్క్స్ మీరు తెచ్చుకోవచ్చండి ఓకేనా ఇక్కడ చూడండి క్లాసెస్ కూడా గురించి కూడా ఉంది క్లాసెస్ గురించి కూడా ఇంక్లూడ్ చేయడం జరిగిందండి ఓకేనా ప్రతి పాయింట్ నండి ఎక్కడ కూడా మీకు మిస్ చేసే అవకాశమే లేదండి ఆ విధంగా మేము ఈ బుక్ అని ప్రొవైడ్ చేయడం జరిగింది మీకు తెలుసు ఆల్రెడీ మీరు కంటెంట్ బుక్స్ని తీసుకోవడం జరిగింది ఆ కంటెంట్ బుక్స్లో కూడా మీకు ఎక్కడ కూడా పాయింట్స్ మిస్ అంటే మిస్ చేయడం జరగలేదు ఓకేనా డైరెక్ట్గా కావాలని అనుకుంటే మీరు దిల్సినలో ఎక్కడున్నా సరే మీకు విదిన్ థర్టీ మినిట్స్లో మీకు బుక్ అనేది డెలివరీ చేయడం జరుగుతుంది ఒకవేళ సుదూర ప్రాంతాలు ఉన్నవారికైతే అయితే మాత్రం కంపల్సరీగా మీకు పోస్ట్ చేయడం జరుగుతుందండి ఓకేనా మీకు ఏం టెన్షన్ ఇసుకోవద్దు జస్ట్ త్రీ డేస్లో త్రీ టు ఫోర్ డేస్లో మీకు బుక్ అనేది డెలివరీ అవ్వడం జరుగుతుంది బుక్ని అసలు స్టాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ బుక్స్ అన్ని తీపించడం జరగదు కాబట్టి అవసరం ఉన్న వాళ్ళు ఇప్పుడు తీసేసుకోండి అయిపోయిన తర్వాత మాత్రం మేము ఏం చేయలేము రిమైనింగ్ బుక్స్ కూడా కావాలని మంది మెసేజ్ చేస్తున్నారు కాల్ చేస్తున్నారు మీరు ఎవరు దయచేసి మీరు ఎవరు కూడా కాల్ చేయొద్దండి మీ కనుక ఆ బుక్స్ కావాలనుకుంటే కంపల్సరీగా మన లాజికల్ ఎడ్యుకేషన్ అనే యాప్ ఉంటుందండి ప్లేస్టోర్లో అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని మీరు బుక్స్ని మీరు కోర్సుని తీసుకున్న తర్వాత మీరు ప్రింట్ కూడా తీసుకోవచ్చండి ఓకేనా థ్యాంక్ యూ అండి అండ్ ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి అండ్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి గ్రూప్ ఫోర్స్కి అంటే గ్రూప్ వన్ టూ త్రీ ఫోర్కి కూడా మీకు ఇది యూజ్ అవుతుందండి పది బుక్కులు ముందేసుకొని ఒక పది రోజులు కుస్తీ పడే బదులు రోజు ఈ బుక్ను ముందేసుకొని జస్ట్ ఈ వన్ ఎయిటీన్ పేజెస్ అవుతే మీకు టెన్ మార్క్స్ ఎటు ఎటు పోవండి హండ్రెడ్ పర్సెంట్ మీకు కవర్ అయ్యే విధంగా ఉంటుందండి బుక్ ఓకే థ్యాంక్ యూ అండి హలో గైస్ చాలామంది టెక్స్ట్ బుక్ని అంటే ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్స్ని ఏ విధంగా ఆర్డర్ పెట్టుకోవాలి చాలామంది అడుగుతున్నారండి ప్రాసెస్ చేయాలి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు సో మాన్యువల్ గా మీరు ఎవరు కూడా పంపించాల్సిన అవసరం లేదండి జస్ట్ కేవలము మీకు ఇక్కడ చూడండి ఈ గ్రూప్ లో మనకు ఇక్కడ లింక్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట ఈ లాజ్ ఎడ్యుకేషన్ డాట్ మినీ స్టోర్ అనేది కదా దీనిపైన జస్ట్ మీరు క్లిక్ చేయండి క్లిక్ చేసిన తర్వాత మీకు ఆటోమేటిక్గా మీకు ఎక్కడ తీసుకెళ్తుంది అంటే మినీ స్టోర్ కు తీసుకెళ్తుందండి ఓకేనా ఈ స్విగ్గీ మినీ స్టోర్ అండి వీళ్ళు మీకు స్పీడ్ గా డెలివర్ చేస్తున్నారని చెప్పేసి ఇది చూజ్ చేసుకోవడం జరిగిందండి ఓకేనా సో ఇందులో మనకి మొత్తం ఫోర్ బుక్స్ ఉన్నాయి ప్రెసెంట్ నవ్ మనకు తెలుగు బుక్ అనేది లేదండి అదేవిధంగా సోషల్ అండ్ సైన్స్ కంటెంట్ కూడా మనకు అవైలబుల్గా లేదు ఓన్లీ ఇంగ్లీష్ మాత్రమే మనకు అవైలబుల్గా ఉందండి సో ఇంగ్లీష్ ని మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఆల్రెడీ ఒకటి సెలెక్ట్ అయిపోతుందండి దానిపైన మీరు క్లిక్ చేయగానే ఓకేనా సెలెక్ట్ అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ ఏం చేయాలంటే యాడ్ టు కార్టర్ ఆప్షన్ వస్తుందండి కింద లో వస్తుందండి ఓకేనా దీనిపైన మీరు క్లిక్ చేసిన తర్వాత చూడండి మీకు నెక్స్ట్ ఏం వస్తుందండి మీకు ఇక్కడ బుక్ అనేది వస్తుంది అమౌంట్ ఎంత చూపిస్తుంది ఇక్కడ మనకి టూ పే వన్ సెవెంటీ వన్ సెవెంటీ ఎందుకంటే మన బుక్ ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్ అండి అదేవిధంగా ఫార్టీ రూపీస్ అనేది డెలివరీ చార్జెస్ అండి ఓకేనా సో మీరు ఇక్కడ నెక్స్ట్ ఏం చేస్తారు యాడ్ టు కార్డ్ కొట్టిన తర్వాత సెలెక్ట్ అడ్రస్ అనే ఆప్షన్ వస్తుందండి సెలెక్ట్ అడ్రస్ పైన క్లిక్ చేసిన తర్వాత యాడ్ న్యూ అడ్రస్ అని ఉంటుందండి ఓకేనా ఇక్కడ మీరు ఏం చేస్తారంటే గెట్ కరెంట్ లొకేషన్ జీపీఎస్ అని కొట్టిన తర్వాత దీనిపైన క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ లొకేషన్ అనేది రావడం జరుగుతుందండి ఓకేనా నేను ఇక్కడ నా లొకేషన్ ఉంది కదా సో ఇక్కడ నేను సెలెక్ట్ అండ్ ప్రొసీడ్ కొడుతున్నాను కంప్లీట్ అడ్రస్ వచ్చేసి మీరు ఇక్కడ మీ ఇంటి నెంబర్ లేకపోతే ఇంటి పేరు ఏదైనా సరే ఉంటే అది ఫిల్ చేయండి తర్వాత ల్యాండ్ మార్క్ ఆప్షన్ కంపల్సరీగా మీరు పెట్టండి ల్యాండ్ మార్క్ అండి సిటీ ఎక్కడ ఉంది హైదరాబాద్లో నేను ఇక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు హైదరాబాద్ చూస్తుంది పిన్ కోడ్ వచ్చేసి నది ఫైవ్ త్రిబుల్ జీరో త్రీ ఫైవ్ ఈ పిన్కోడ్ని మాత్రం కంపల్సరీగా ఎంటర్ చేయండి ఎందుకంటే ఈ కోడ్ ద్వారా మేము మీకు బుక్ అనేది రావడం జరుగుతుందండి ఓకేనా సో ఇక్కడ నేను ఇక్కడ మీరు అడ్రస్ అడ్రస్ని సేవ్ చేసుకున్న తర్వాత మీకు డైరెక్ట్గా ఏమొస్తుందంటే ఇక్కడ ఆల్రెడీ నేను అడ్రస్ అనేది సెట్ సెట్ చేసుకోవడం జరిగిందండి ఓకేనా సో మీరు అంటే ఈ అడ్రస్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఆప్షన్ ఏమొస్తుందంటే ఇక్కడ చూడండి నేను ఇక్కడ రిలి ప్లేస్ అని చెప్పేసి ఇక్కడ ఫీడ్ చేసుకున్నాను సో ఇక్కడ నెక్స్ట్ మీకు ప్రొసీడ్ టు పేమెంట్ అని ఆప్షన్ వస్తుందండి సో దీనిపైన వచ్చిన తర్వాత మీకు ఇక్కడ ఐ అండర్స్టూడ్ అని చెప్పేసి క్లిక్ చేసిన తర్వాత మీకు ఆప్షన్స్ వస్తుంది అండి యూపీఐతో మీరు ఫోన్పే ఫోన్పే కానీ పేటీఎం కానీ క్రెడిట్ కానీ ఏదైనా సరే యూపీఐ యాప్ ఉంటే మీరు దాని నుంచి మీరు పేమెంట్ చేసుకోవచ్చండి ఓకేనా అక్కడ పే ఫోన్ పే పైన క్లిక్ చేసిన తర్వాత పేన కొట్టేస్తే మీకు ఫోన్పేకి రిడ రిడక్ట్ అనేది అవ్వడం జరుగుతుందండి ఓకేనా సో ఇక్కడ నుంచి మీరు పేమెంట్ చేస్తే